నమస్తే, ఏపీ జీరో న్యూస్కు స్వాగతం. మరి రేపు అంటే మార్చి ఒకటో తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కృష్ణా జిల్లాలో విద్యా దీవెనను మరి బటన్ నొక్కి ప్రారంభిస్తారు. మార్చి ఐదో తేదీన అన్నమయ్య జిల్లాలో రైతుల యొక్క ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి మరి బటన్ నొక్కి బహిరంగ సభలో ప్రారంభిస్తారు. అదేవిధంగా మార్చి ఏడో తేదీన వైఎస్ఆర్ చేయూత పథకం అనకాపల్లి జిల్లాలో ప్రతి నలభై ఐదేళ్ళు దాటినటువంటి మహిళలకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలకి సంబంధించినటువంటి పథకానికి ఆయన బటన్ నొక్కి ప్రారంభిస్తారు. పదో తారీఖున మరి సిద్ధం భా భారీ బహిరంగ సభ బా బాపట్లలో నిర్వహిస్తారు. మార్చి పదహైదో తేదీన వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం పథకాన్ని నంద్యాల జిల్లాలో ప్రారంభిస్తారు. మార్చి పంతొమ్మిదో తేదీన జగనన్న వసతి దీవెన నెల్లూరు జిల్లాలో బటన్ నొక్కి విద్యార్థుల కోసం వారి తల్లిదండ్రుల యొక్క ఖాతాల్లో డబ్బులను జమ చేస్తారు. వీటిని అన్నిటినీ సంబంధించి ప్రతి ఒక్కరూ తెలుసుకొని కార్యక్రమాలకు హాజరై సహకారాలు ఇవ్వాలని చెప్పి ఈ మేరకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఏపీ జీరో న్యూస్, తన్నీరు శ్రీనివాసులు, గుత్తి.